Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే ఒక బద్ధకంగా స్టార్ట్ అయిన వ్లాగ్ అనమాట. అనుకోకుండా ఆ రోజు తీసాను. యాక్చువల్గా టైం అయితే అప్పుడు 12 ఆ టైం అయిపోయింది, 12:15 ఇలా అయిపోయింది. నేను అప్పటి వరకు కూడా ఏ పని కూడా చేయలేదు. మార్నింగ్ టిఫిన్లు అవి తొందరగా చేసేసాము, తినేసాము అనమాట. ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేయలేదు, అలానే వదిలేసాను. అంత బద్ధకంగా ఉండేది ఆ రోజు. ఇంకా తర్వాత ఎంత బద్ధకంగా ఉన్నా ఇంకా అలా ఉంటే పనులు అయితే అలానే ఉంటాయి కదా, మనమే చేయాలి, ఎవరు వచ్చి చేయరు కనుక నాకు నేనే మోటివేట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పటికే 12:15 అయింది. అలా కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పి కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను. ఈ టైంలో టీ ఏమనుకోని అనుకోకండి, నాకు టైంతో సంబంధం ఉండదనమాట. అలా తాగేస్తాను ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు. ఇంకా కొద్దిగా టీ పెట్టుకొని టీ అది తాగేసి కొద్దిగా పని అది మంచిగా స్టార్ట్ చేద్దామని చెప్పి టీ అయితే పెట్టుకున్నాను. అలానే ఈరోజు కర్రీ వచ్చేసరికి ఎండు చేపల కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ కూడా నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టీ అయితే పెట్టాను ఒకవైపు, అలానే ధూప్ స్టిక్ అయితే ఒకటి వెలిగించుకుంటున్నాను. నాకు ఏదైనా పనులు చెయ్యాలనిపించినప్పుడు కొద్దిగా బద్ధకంగా స్టార్ట్ అయిన రోజు ఇలానే ధూప్ స్టిక్ అది వెలిగించుకొని స్టార్ట్ చేస్తానన్నమాట. ఆ స్మెల్ వల్ల వాటి వల్ల కొద్దిగా మూడ్ అదంతా చేంజ్ అవుతుందని ఒక ఇది. ఇంక ఇక్కడ కూడా టీ అది ఒకవైపు పెట్టేసి ఇంకా ధూప్ స్టిక్ వెలిగించేసి పెట్టేస్తే ఇంకా తర్వాత నా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా చేయకుండా అలా కూర్చుంటే అలా కూర్చొని ఉండాలని అనిపిస్తుంది. వన్స్ పని చేయడం స్టార్ట్ చేశానంటే ఇంకా చక చక చేసేస్తానమాట. మార్నింగ్ టిఫిన్స్ అన్నీ కూడా చాలా తొందరగా చేసేసాము. టిఫిన్లు కూడా ఆ రోజు చట్నీస్ టిఫిన్స్ అన్నీ చేస్తాను తొందరగానే. తినేసిన తర్వాత ఇంకా బద్ధకం స్టార్ట్ అయింది. ఇంకా అలా కూర్చొని ఫోన్ పట్టుకొని కూర్చొని నిద్ర వచ్చేస్తుండేది. ఇంకా వంట కూడా 12:15 అయిపోయింది, చేయలేదని చెప్పి మళ్ళీ తీసి స్టార్ట్ చేశాను అనమాట. లెగిచి నాకు నేనే మోటివేట్ చేసుకొని అలాగా. నాకు ఒక్కొక్కసారి బద్ధకంగా అనిపిస్తే ఏం చేస్తానంటే, ఎవరైనా ఇలా పనులు ఇంట్లో చేసుకునే వ్లాగ్స్ ఉంటాయి కదా ఏవో ఒకటి, ఇంకా అలా వేరే వాళ్ళు చేసిన వ్లాగ్స్ అవన్నీ చూస్తానన్నమాట. చూసి నాకు నేనే కొద్దిగా మోటివేట్గా అనిపిస్తుంది అలా చూసేటప్పుడు. ఇంకా అలా స్టార్ట్ చేస్తాను మళ్ళీ. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ధూప్ స్టిక్ అయితే పెట్టేశాను. ఇంకా నేను అదైతే కిచెన్లో ఒకటి, పూజా మందిరంలో ఒకటైతే పెట్టుకున్నాను ఆ ధూప్ స్టిక్ వెలిగించుకునే ఆ వుడ్ది. ఇంక కిచెన్లో కూడా వెలిగిస్తూనే ఉంటానన్నమాట. ఇంకా టీ అది వేసుకొని కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని టీ అది తాగేసి పని అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ లోపలే పాలావిడ కూడా వచ్చారు. మాకు పాలావిడ 12:30 ఆ టైంకి వస్తారనమాట. అంటే టైం అప్పుడు 12:30 అయిపోయింది. అప్పుడు వరకు నేను రైస్ పెట్టలేదు, కూర ప్రిపేర్ చేయలేదు. కాకపోతే ఎండు చేపల కూర ఏంటంటే తొందరగానే అయిపోద్ది, అందుకనే కొద్దిగా లేజీగా ఉండి మెల్లగా స్టార్ట్ చేశాను. 1:15 అలా అయ్యేసరికి వంట అయిపోయింది. ఎంత వేగంగా చేసినా సరే భోజనాలు అయ్యేసరికి 1:30 పైన అయిపోద్ది. మా బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి 1:25 అలా అయిపోద్ది అనమాట. ఇంకా వచ్చిన తర్వాత వాడు డ్రెస్ అది చేంజ్ చేసుకొని ఇంకా అవన్నీ చేసి భోజనం పెట్టేసరికి 1:30 పైన అయిపోతుంది. కనుక వంట 1:15 ఆ టైంకి అయితే సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే పాలు అవన్నీ నేను వడగట్టుకుంటాను, ఎందుకంటే చిన్న ఇసుకులాగా వస్తుంది. అందుకని చెప్పి, అంటే నేననే కాదు ఎవరైనా సరే ఇలా బయట పాలు తీసుకుంటాం కదా క్యానల్ దగ్గర, ఇలా తీసుకునేటప్పుడు వడగట్టుకుంటేనే మంచిది, ఏదో ఒక చెత్త వస్తూనే ఉంటుంది పాల్లో. ఇంకా ఇక్కడైతే పాలు తీసుకొని ఇంకా పాలు అయితే పెట్టేశాను, సిమ్లో పెట్టేస్తాను, ఒకవైపు పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే రైస్ కూడా ఒకవైపు పెట్టేశాను. ఇది కూడా ఎలక్ట్రికల్ హీట్లోనే కనుక అని పని అది అవుతుంటుంది. ఇంక ఈ లోపల నేను కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ టమాటోస్, ఆనియన్స్ అవి అయితే తీసి పెట్టుకుంటున్నాను. నేనైతే ఈ ఎండు చేపలు కార్లు అంటారనమాట, మీకు చూపిస్తాను ఆ చేప ఎలా ఉంటుంది అనేది కూడా. టేస్ట్ బాగుంటాయి, ఎండు చేప అనేది టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను ఒక 6 ఎన్నో తీసుకుంటున్నాను కనుక వాటికి ఈ విధంగా ఒక 2 ఆనియన్స్ అలానే ఒక 4 టమాటోలు నార్మల్ సైజు తీసుకున్నాను అనమాట. ఎండు చేపలు ఏంటంటే అన్ని మసాలాలు అలా ఇలా కాకుండా నార్మల్గా వండితేనే బాగుంటుంది. ఆ ఎండు చేప టేస్టే హైలైట్ ఉండాలన్నమాట. మనం అన్నీ వేసి హడావిడి చేసేకంట నార్మల్గా వండితేనే దాని టేస్ట్. కొన్ని కొన్ని కూరలు ఏంటంటే నార్మల్గా వండితేనే బాగుంటాయి, అందులో ఎండు చేప కూడా అలానే. ఇంక ఇక్కడైతే ఫస్ట్ నేను ఎండు చేపలని ఈ విధంగా స్టవ్ దగ్గర అయితే కాల్చుకుంటున్నాను. ఇవి ఇగోండి ఇక్కడ చూసారు కదా ఇప్పుడు చేపలు ఎండు ఎలా ఉన్నాయో. వీటిని మా సైడ్ అయితే కార్లు అని అంటారు వీటి పేరు. ముళ్ళు కూడా ఒకటే ఉంటుంది వీటికి. చాలామంది ఎక్కువ ముళ్ళు ఉంటాయి అంటారు కానీ నాకేం అనిపించదు అనమాట. ఇందులో ముళ్ళు ఏమి అంటే ఒక సింగిల్ ముళ్ళు అయితే ఉంటుంది కానీ ఎక్కువ ఏమి ఉండవు. ఇంకా చాలామంది వేడి నీటిలో వేసి కూడా క్లీన్ చేసుకుంటారు. మాకు ఎక్కువగా ఏంటంటే ఫస్ట్ మేము చిన్నప్పటి నుంచి చూసింది పొయ్యిలు అవి ఉండేవి కదా, ఇంకా అందులో కాల్చేసి వండేవాళ్ళు. అంటే కాల్చేసిన తర్వాత క్లీన్ చేసుకొని వంట చేసుకునేవాళ్ళు. ఇంకా నాకు అదే అలవాటు మీద నేను కూడా స్టవ్ దగ్గరే ఎప్పుడు ఎండు చేపలు చేసినా ఈ విధంగా కాల్చేసి వాటిని క్లీన్ చేసేసి తర్వాత వంట చేసుకుంటాను. మీరు వేడి నీటిలో వేసుకొనైనా చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే కాలిస్తే సైడు చెంపలు అవన్నీ ఉంటాయి కదా, తోక అవన్నీ చక్కగా కాలిపోయి అవి తీసేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే వాటర్లో వేయగానే అవన్నీ ఊడిపోతాయి. ఇంకా అన్ని చేపల్ని కూడా కాల్చేసిన వెంటనే నాకు ఈ విధంగా ధూళి కానీ ఏదైనా ఇలా పడితే వెంటనే అలా ఉంచబుద్ధి వేయదనమాట. ఇంకా వేడిగా ఉంది కానీ ఇంకా తీసేసి తుడిచేస్తున్నాను ఒకవైపు. చాలామందికి ఏంటంటే ఇది ఒక స్టవ్ పైన ఏమైనా పడితే దానిపైన వంట చేయలేరు ఇంకా క్లీన్ చేసిన వరకు కూడా. నాకు కూడా సేమ్ అదే ప్రాబ్లము, ఏదైనా పొంగిపోయినా సరే వెంట వెంటనే క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఎండు చేపలను అయితే కాల్చేసాను కదా, వాటిని అయితే మొత్తం నల్లగా అయ్యింది, అలానే పైన స్కిన్ కూడా వచ్చేస్తుంది మనం వాటర్లో వేయగానే. ఇంకా అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
తలలు అవన్నీ తీసేస్తే పర్లేదనమాట. తలలు తీసిన తర్వాత బ్లాక్గా ఉంటుంది, అది బయటకు క్లీన్ చేసినప్పుడు తీసేస్తాము. ఇంకా నావైతే అంటే తలలు ఉన్నవే ఉన్నాయి ప్రజెంట్ నా దగ్గర. నేను ఎన్నైతే వండుతానో అప్పుడు వాటిని తలలు అవి తీసేసి కాల్చేసి నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా, ఒక 4 టమాటోలు, ఒక 2 పచ్చిమిర్చి, అలానే ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మనం అన్నంలో కలుపుకోవడానికి ఈ గ్రేవీ అది బాగుంటుంది కనుక టమాటాలు ఒక 4 తీసుకున్నాను. చేపలు తక్కువే కానీ ఇవి కొద్దిగా ఎక్కువ తీసుకుంటే ఏంటంటే అన్నంలో కలుపుకొని తిననీకి గట్రా బాగుంటుంది అనమాట. ఇంక ఈ ఉల్లిపాయలని టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఎండు చేపలకి ఏంటంటే ముక్కల్లా ఉంటేనే బాగుంటాయి ఉల్లిపాయలు టమాటోలు. పేస్ట్ లాగా అలా చేయకుండా ఇలానే ఉల్లిపాయలు కానీ టమాటోలు కానీ కట్ చేసుకొని వేసుకోండి, అలా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. నేను ఇంక వీటిని కూడా ఒక చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నాను. రెసిపీని అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత దాంట్లో పోపు దినుసులు అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు కొద్దిగా యాడ్ చేశాను. ఇంకేమీ యాడ్ చేయకూడదు, పప్పులు ఉప్పులు అలాంటివి ఏమి యాడ్ చేయకుండా ఓన్లీ జీలకర్ర, ఆవాలు, మెంతులు యాడ్ చేసుకోండి. అలానే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటోలను యాడ్ చేసుకోవడమే. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే చేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఎక్కువ హంగామాలాగా ఉండకుండా నార్మల్గా వండుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లోనే టమాటోస్ని కూడా యాడ్ చేసేసి సాల్ట్ అయితే కొద్దిగా వేసుకోండి. ఎందుకంటే ఎండు చేపలు అంటే అందులో ఉప్పు ఉంటుంది, ఉప్పు చేపలు అని కూడా అంటారు కనుక. ఇంకా చేపలు అవి వేసిన తర్వాత మళ్ళీ ఉప్పు అది ఎక్కువైపోతే కష్టం కనుక కొద్దిగా వేసుకోండి. లాస్ట్లో చేపలు అవి వేసుకున్న తర్వాత లాస్ట్లో ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని అప్పుడు సరిపోతే వేసుకుంటే సరిపోతుంది.
ఇంక ఈ విధంగా టమోటోస్ అవి దగ్గరగా మంచిగా మగ్గిన తర్వాత దీంట్లోనే పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఉండదు ఎండు చేప. అలానే ఎండు చేపను ఏంటంటే ఒక 3 to 5 minutes లోపల సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ అయిపోయినా సరే ముళ్ళులు అవన్నీ సపరేట్ అయిపోయి ఇంకా గ్రేవీలో ఉండిపోతాయి ముళ్ళులు, కలుపుకొని తిననీకి కూడా బాగోదు. కనుక ఎక్కువసేపు అయితే ఉడికించకండి. ఎండు చేప మనకి చేప అనేది ఎక్కువ టైం పట్టదు ఉడకనీకి, కనుక ఒక్క 3 to 4 minutes అయితే సరిపోతుంది అనమాట సిమ్లో పెట్టుకొని. ఇంక ఈ విధంగా నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇవి మనకు బాయిల్ అవుతాయి కదా వాటరు, మరిగేటప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి సిమ్లోనే ఒక నేను 3 మినిట్సే అనుకుంటాను సిమ్లో పెట్టేసి అలా ఉంచేసాను అనమాట. ఫైనల్గా గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. నార్మల్గానే మనం ఎండు చేపలు వండిన రోజు ఇల్లంతా కూడా ఈ స్మెల్తో ఫుల్ స్మెల్ ఉంటుంది అనమాట ఇంట్లో. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా ప్లెయిన్గా వండుకుంటే. ఇంక ఇక్కడ చేపలు వేసేసి ఎక్కువ కలిపేయకుండా అలా పెట్టేసి సిమ్లో ఒక్క 3 to 4 minutes ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలన్నమాట. మీరు ఇందులో ఇంకా కొత్తిమీర అవన్నీ యాడ్ చేసేకండి, అంటే ఉన్న టేస్ట్ పోతుంది అనమాట. ఎండు చేపల్ని ఆ టేస్ట్ వచ్చినట్టే వండాలి. కొత్తిమీర అన్నీ యాడ్ చేసేసి ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, అప్పుడు దానిది కొత్తిమీరది హైలైట్ అయిపోతుంది. కనుక నేను ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేయలేదు, ఓన్లీ గరం మసాలా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. కొద్దిగా గ్రేవీ మరీ పలుచగా ఉందనుకోండి హైలో పెట్టేసి కొద్దిగా థిక్ అయినట్టు చూసుకోండి, సరిపోతుంది. మనం గరం మసాలా వేసాక థిక్గానే అయిపోతుంది గ్రేవీ. మరీ ఎక్కువ అయితే ఉడికించకండి, ఎక్కువ ఉడికిస్తే మనకు ఆ ముళ్ళులు అవన్నీ గ్రేవీలో ఉండిపోయి తినడానికి అయితే అస్సలు బాగోదు, అంటే ఇసుగు వస్తుంది అనమాట ఆ ముళ్ళు అవన్నీ తగులుతుంటే. ఇంక ఈ విధంగా గ్రేవీ కొద్దిగా థిక్ అయిన తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చాలా బాగుండేది ఇంకా టేస్ట్ అయితే ఆ రోజు. మా ఆయన అయితే తిన్నారు, నేను యాక్చువల్గా తినట్లేదు నాన్ వెజ్ కొద్ది రోజులు, ఇంకా నేను తినలేదు కానీ మా ఆయన అయితే బాగుందని చెప్పారనమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ని చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోలో మీకు ఒక్క చిన్నది నచ్చినా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye. See you next video.